లేపాక్షి నాలెడ్జ్ హబ్ భూములను రైతులకు తిరిగి ఇవ్వాలి అని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జగదీష్, సత్యసాయి జిల్లా సిపిఐ కార్యదర్శి వేమయ్య యాదవ్ డిమాండ్ చేశారు. పుట్టపర్తి పట్టణంలోని సాయారాంలోని విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జగదీష్, వేమయ్య మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేపాక్షి నాలెడ్జ్ భూములను వేల ఎకరాలు రైతుల నుండి కొనుగోలు చేశారన్నారు. ఈ భూములలో పరిశ్రమలు స్థాపించి ప్రత్యక్షంగా పరోక్షంగా దాదాపు 40 లక్షల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని మోసం చేశారని, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో తిరిగి ఆ భూములను తన సమీప బంధువైన రవీందర్ రెడ్డికి తక్కువ ధరకే అప్పగించేందుకు ప్రయత్నించాడన్నారు. వైసీపీ ప్రభుత్వంలో టీడీపీ, సిపిఐ నాయకులు తమ భూములు రైతులకు తిరిగి అప్పగించాలి అని ఆందోళన చేపట్టడం జరిగిందన్నారు. సత్యసాయి జిల్లా ఏర్పడి 2 సంవత్సరాలు దాటిన అభివృద్ధి శూన్యమన్నారు. సత్యసాయి ఎయిర్పోర్టును వినియోగంలోకి తెచ్చి జిల్లా అభివృద్ధికి తోడ్పడాలన్నారు. కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు కాటమయ్య, సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి ఆంజనేయులు, రైతు సంఘం నాయకులు మహదేవ, కమతం కాటమయ్య తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకి నమస్కారము. సత్యసాయి జిల్లా లేపాక్షిలో లేపాక్షి నాలెడ్జ్ హబ్కు 8,844 ఎకరాల భూమిని వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2007 సంవత్సరంలో అప్పగించడం జరిగింది. మరి ఈ యొక్క 8,844 ఎకరాల భూమిలో పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రత్యక్షంగా ఒక 20 లక్షల మందికి, పరోక్షంగా ఒక 50 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని Lepakshi knowledge hub international airport బెంగళూరుకి 65 కిలోమీటర్ల దూరం ఉంది. అందుకోసం శరవేగంగా అభివృద్ధి జరుగుతుంది. అందుకోసమని అతి కారు చౌకగా భూముల్ని రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కట్టబెట్టింది. అయినప్పటికీ కూడా ఆ హిందూ సంస్థ మరి ఇంతవరకు కూడా అక్కడ ఎక్కడా పరిశ్రమలు ఏమి ఏర్పాటు చేయకపోగా అది కేవలం 105 కోట్ల రూపాయలు కొనుగోలు చేసి ఆ భూములన్నీ 8,844 ఎకరాలు మరి వారు 5,000 కోట్ల రూపాయలు వాటిని తాకట్టు పెట్టి బ్యాంకుల్లో రుణాలు తీసుకోవడం జరిగింది. దానిపైన గతంలో తెలుగుదేశం పార్టీ, సిపిఐ, ఇతర పక్షాలన్నీ కూడా కలిసి ఆ యొక్క భూముల్లో పరిశ్రమలన్నా పెట్టండి, లేదా లేపాక్షి నాలెడ్జ్ హబ్ భూముల్ని తిరుగు రైతుల కన్నా ఇవ్వండి అని చెప్పని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించినాం. కానీ అప్పటి ప్రభుత్వాలైనటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్పందించలేదు. పైగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము ఆయన మేనల్లుడు రవీంద్రనాథ్ రెడ్డికి ఆ భూములన్నీ కట్టుబెట్టేదానికి వేరే విధంగా వాళ్ళు 4,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొని బకాయి పడి హిందూ సంస్థ యాజమాన్యం చేతులు ఎత్తేసిందని పరోక్షంగా మరలా రవీంద్రనాథ్ రెడ్డి వేలంపాటల్లో కొనేదానికి రంగం సిద్ధం చేసింది. అటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ, సిపిఐ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేసి వాటన్నిటిని నిలువరించింది. అందుకోసం గతంలో మా యొక్క డిమాండు లేదా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం యొక్క డిమాండ్ ఏమంటే, ఆ భూముల్లో పరిశ్రమలన్నా పెట్టండి, లేదా తిరిగి ఆ భూములన్నీ రైతులకు అప్పచెప్పండి అని చెప్పనని మేము ఆందోళన చేశాం. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఆ విషయాల్ని గతంలో చెప్పాడు. ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఇక్కడ ప్రస్తుత ఎంపీ పార్థసారథి గారు, అదేవిధంగా మన శాసనసభ్యులు, పొలిట్ బ్యూరో సభ్యులు కాలువ శ్రీనివాసులు గారు, దాంతోపాటు మన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు, వారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా జరిగింది. మరి అటువంటిది ఇప్పుడు అధికారంలోకి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ పార్టీ మరి గతంలో చేసిన డిమాండ్ ప్రకారము ఆ భూములన్నీ తిరిగి రైతులకు ఇవ్వాలని చెప్పనని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వందల కోట్ల రూపాయల కర్మాగారాలన్నీ తీసుకొచ్చేసారు అక్కడ కొంతమంది. గత ప్రభుత్వం హయాంలో కూడా పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీ, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పోరాట కార్యక్రమాలు నిర్వహించాం. ఈ మధ్యనే ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి శాఖ మాత్యులు సవితమ్మ గారిని కూడా విజయవాడలో కలిశాం. ఆ శాఖ కమిషనర్ అయినటువంటి రేఖా రాణి గారిని కూడా కలిశాం. అక్కడ ఉన్నటువంటి సత్యకుమార్ గారు మంత్రిగా ఉన్నారు. ఆయన ఆరోగ్య శాఖ మంత్రి అయినప్పటికీ ఆయన ఎమ్మెల్యే కాబట్టి ఆయన నోటీసులో కూడా దీన్ని పెట్టాం. దాదాపు ఆయన ఎమ్మెల్యేగా గెలవడానికి కూడా ధర్మవరం పట్టణం నేతనులే ప్రముఖమైనటువంటి భూమికి పోషించారు. కానీ ఈరోజు ఈ జెట్ స్పీడ్తో ఉన్నటువంటి కర్మాగారాలన్నీ రావడం వల్ల ఏదో ఒక మాసం పాటు 200 మంది కార్మికులు పనిచేసేటువంటి చీరలు ఒక రోజులో తయారైపోతూ ఉన్నాయి. తద్వారా ఈ 30,000 కుటుంబాలకు పని లేకుండా పోయేటువంటి పరిస్థితులు, భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా రోడ్లకు పడేటువంటి పరిస్థితులు, ఇట్లాంటి పరిస్థితుల నుంచి 11 రకాల ప్రభుత్వం సూచించినటువంటి యొక్క సూచనలు అమలు చేయాలని గతంలో ఉద్యమాలను ఇప్పుడు ఉద్యమాలు చేస్తున్నాం. ఎన్ఫోర్స్మెంట్ కార్యాలయాన్ని కూడా ధర్మవరంలోనే పెట్టాలని కోరుతా ఉన్నాం. కాబట్టి ఏవైతే ప్రభుత్వం సూచించినటువంటి 11 రకాల సూచనలు తక్షణం అమలు చేయాలి, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున నేతన్న కార్మికుల తరఫున.